గూడూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి అన్నదాత పోరు పోస్టర్ను ఆవిష్కరించిన ఉమ్మడి నెల్లూరు జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ గూడూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ శ్రీ మేరిగ మురళీధర్. రైతన్నలకు బాసటగా ఈ నెల 9వ తేదీ వైసీపీ ఆధ్వర్యంలో చేపట్టనున్న రైతు పోరు కార్యక్రమానికి సంబంధించి పోస్టర్ను గూడూరులోని సనత్ నగర్ నందు గల నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో వైసీపీ నాయకులతో కలిసి ఉమ్మడి నెల్లూరు జిల్లా స్థానిక సంస్థల ఎమ్మెల్సీ గూడూరు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ శ్రీ మేరిగ మురళీ గారు ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంలో రైతులు పడుతున్న ఇబ్బందుల గురించి మేరిగ మురళీధర్ మీడియాతో మాట్లాడుతూ,
రేపు మళ్ళీ అదే మాట్లాడాలి కదా, రేపు పంచులు కట్టుకొని మాట్లాడేది బాగుంది.
వినపెడుతుంది.
రేపులో ఎల్లుండే
ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే పంచులు కట్టండి, రాజకీయాలు రైతుల పంచులు కడితే మంచిది. మా ప్రియతమ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రైతులు పడుతున్నటువంటి ఇబ్బందులు, ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద ఈరోజు ప్రజాక్షేత్రంలో మరి పోరాటం చేయడం మొదలుపెట్టింది.
నంబర్ 2 మాదినా.
అందులో భాగంగా ప్రస్తుతం రైతులు పడుతున్నటువంటి ప్రధానమైన సమస్య యూరియా కొరత. గతంలో ఎప్పుడు కూడా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎప్పటికప్పుడు ఇలాంటివంతా కూడా సకాలంలో అందించే ఏర్పాట్లు జరిగాయి. ఈరోజు రైతులందరూ కూడా బేరేజ్ వేసుకుంటున్నారు. నక్కకి నాకలోకానికి ఉన్నంత తేడా కనబడుతుంది స్పష్టంగా. ఆ రోజు రైతులకి భరోసా ప్రతి విషయంలో ఇవ్వడమే కాకుండా గిట్టుబాటు ధరలు ఉండే విధంగా గౌరవనీయులు మనసున్న వ్యక్తిగా ముద్రపడినటువంటి జనహృదయ నేత జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ కూడా గొప్పగా రైతులను ఆదుకోవడం జరిగింది. ఆ రోజు మనకు ఎక్కువగా పంట పండే మరి ప్యాడీ వరి 24,000 దాకా మరి గిట్టుబాటు ధర ఉండేది, రైతులకు గిట్టుబాటు అవుతుండేది. ఈరోజు ఏ మాయ జరిగిందో తెలియదు, ఏ మాఫియా జరిగిందో తెలియదు, కానీ 15,000 గిట్టుబాటే లేదు రైతులకి. ఇదే రకంగా అన్ని పంటలు కూడా గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడుతున్నారు. మరి ఏదైనా ప్రకృతి వైపరీత్యాలు వస్తే మళ్ళీ వాళ్ళకి మరి నిధి ద్వారా, వ్యవసాయ నిధి ద్వారా ఏర్పాటు చేసినటువంటి నిధి ద్వారా వాళ్ళందరినీ కూడా ఆదుకోవడం జరిగేది. ఈరోజు ఎలాంటిది అలాంటి దాఖలాలు ఎక్కడో కనబడడం లేదు. అంటే భరోసా లేని మాటల మాత్రమే చెప్పే ప్రభుత్వంగా ఈరోజు ప్రజల హృదయాల్లో మరి తెలుగుదేశం ఇంత అగ్నెస్ట్ రావడం, షార్ట్ పీరియడ్లోనే సంవత్సరంలోనే ఇంత వ్యతిరేకత రావడం కారణం అంటే రైతుల్ని నట్టేట ముంచడం అనేది జరిగింది. ఇందులో భాగంగా మా ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేందుకు మరి రేపు 9వ తేదీన మరి ఆర్డీఓ ఆఫీస్ సంబంధించినటువంటి ఆయన జ్యూరిడిక్షన్ 2 కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి, వెంకటగిరి, గూడూరు. గూడూరులో ఆర్డీఓ గారు ఉన్నారు కాబట్టి వెంకటగిరి కాన్స్టిట్యున్సీలోని 3 మండలాలు, ఎంటైర్ గూడూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి 5 మండలాలు కలిపి రైతులకి సపోర్టుగా వారు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని ప్రభుత్వం మెడలు వంచేందుకు గాను క్లాక్ టవర్ నుంచి 9వ తేదీన 10, 10:30 గంటలకు స్టార్ట్ అయ్యి క్లాక్ టవర్ నుంచి ఆర్డీఓ దగ్గరికి ర్యాలీగా పోయి మరి ఆర్డీఓ గారికి వినతిపత్రం సమర్పించి ప్రభుత్వాన్ని ఇప్పటికైనా మీరు రైతులకి భరోసా ఇవ్వమని ఒత్తిడి పెంచే కార్యక్రమం జరుగుతుందని మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి అదే రకంగా పార్టీ శ్రేణులందరూ కూడా మరి మనవి చేసుకుంటున్నాను. రైతులు ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళకి అండగా మనం నిలబడాలి. రేపు రైతులు కూడా స్వచ్ఛందంగా మరి ముందుకు వస్తున్నారు, వారికి అండగా మనం అంతా సంఘీభావంగా మరి ఆ ర్యాలీలో పాల్గొని జగన్మోహన్ రెడ్డి గారికి వారి ఆలోచనలకి బలం చేకూర్చే విధంగా మరి మనం నడత సాగిద్దామని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. నమస్కారం.